Hello guys, welcome back to my channel. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మా డిన్నర్ అయితే అయిపోయింది. డిన్నర్ అయితే చేసేసిన, చపాతీ తిన్నాం అనమాట. తిని కూడా ఒక వన్ అవర్ అవుతుంది. ఇప్పుడు క్లీనింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మార్నింగ్ నేను లే లేట్ లేస్తాను కాబట్టి నైట్ కొంచెం పని తొందరగా చేసుకొని పెట్టేసుకున్నాం అనుకో, ఈ మార్నింగ్ లేచి వంట చేయడానికి ఈజీ అయిపోతుంది. మా గగన్ చూడండి, నేను మాట్లాడుతుంటే మాట్లాడుతా మాట్లాడగా మైక్ పెట్టుకొని మాట్లాడు, హాయ్ చెప్పు. అసలు మాట్లాడని అసలు నన్ను వీడియో చేయని అసలు పని చేయని అసలు ఏం చేయని అసలు వానికి నిద్ర వస్తుందాగో ఇట్లానంట, సూపర్ అంట. మార్నింగ్ నుంచి పండుకోలేడు అనమాట. ప్రతిరోజు పండుకుంటాడు, ఈరోజు పడుకోలేడు. సో ఆయనకి కళ్ళు మూసుకోబోతున్నాయి, కానీ పండుకొచ్చే పండుకుంటాడు. నా తోక చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. తిన్నావా అన్నం? తిన్నావా చెప్పు? అన్నం అయితే అసలు తింటలేడు. తిన్నది ఎప్పుడు తెలుసా? ఫైవ్ ఓ క్లాక్ ఏమో తిన్నాడు మార్నింగ్ నుంచి. ఇప్పుడు తినమంటే తినడు అంట, పండుకోమంటే పండుకుంటలేడు, నా చుట్టూ తిరుగుతున్నాడు. సరే నేను పని చేసుకుందాంలే అంటే నా ఎంబడి వస్తుండు. పోనాను, పోతావా? పోయి నాయనమ్మ దగ్గర ఆడుకో, గుడ్ బాయ్. ఇది ఉంటుంది నా దగ్గర. ఇగో ఈ మైక్ నేను ఎట్లా మాట్లాడతారా? నువ్వే పెట్టుకుంటావా? సరే పెడతా పెడతా. సరే ఈడనే కూర్చుంటావా మరి? నా దగ్గర ఉంటాడంట గగన్, నాతో పాటు ఈయన కూడా మాట్లాడతాడు. సరేనా? ఈడ నేను ఇది పెట్టుకొని వచ్చి ఉంటాడంట.
Maria, Maria, Amma, Amma,
ఏడుకోతా.
Dia,
అరే గగన్ ప్లీజ్ రా, సతాయించకు. అగో బూలు ఉన్నాయి, బూ ఉన్నాయి, బూ ఉన్నాయి. ఓ కరుస్తుంది కరుస్తుంది, పో జల్ది పో, జల్ది పో, పో నాయనమ్మ పిలుస్తుంది, పో. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఆయనకి కోల్డ్ అయింది, సిరప్ పోసుకోమంటే అస్సలు పోసుకుంటలేడు. మరి మందు పోసుకుంటావా? మందు పోసుకుంటావా? మందు పోసుకుంటావా? నీకు ఫోన్ ఇస్తా సన్నా అంటే ఎట్లా? సో గాయస్ ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఫస్ట్ ఏమేమి ఉన్నాయి అవన్నీ ఊడ్చి పెట్టేసుకుంటా. వన్ సెకండ్, ఊడ్చి వన్ చపాతీ అయితే మిగిలింది, ఇక్కడ ఇక్కడ పెట్టేస్తే ఇవన్నీ తోమడానికి పడేసి. సో ఇది ఏందో చూసారా, మా గగన్ ఇందులోనే వాటర్ తాగుతాడు అనమాట. ఆయన చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు అయిపోయింది. ఈ మధ్య అంటే చిన్నప్పుడు తాగేవాడు, నేను దాచిపెట్టిన అశ్వికాన్ కోసమని. మొన్న తీస్తే అశ్విక్ తాగుతలేడు కానీ గగనే తాగుతున్నాడు అనమాట. ఇది అంటే ఇది కుండ, ఇప్పుడు సమ్మర్ కదా, చల్లగా ఉండడానికి ఫ్రిడ్జ్లో వాటర్ తాగిపియం కాబట్టి దాంట్లో తాగిపిస్తాను అనమాట. ఇప్పుడు ఇది కొంచెం కర్రీ ఉంది, ఇది చేసేసుకొని పక్కకు ఊడ్చి పెట్టేసుకుంటే అయిపోతుంది. మీరు తిన్నారా గైస్? కామెంట్ చేయండి తింటే. అట్లనే ఏం స్పెషలో చెప్పండి. మా ఇంట్లో ఈరోజు అయితే ఎగ్, కాకపోతే నేను చెప్పిన కదా నేను వెజిటేరియన్ అని, ఇది ఓన్లీ మా ఆయన ఇద్దరు తిన్నారనమాట. మా ఆయన మా అత్తమ్మ ఇద్దరు తిన్నారు, నేనైతే తినలేదు. నా కోసమని ఇగో మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కూర అట్లానే ఉంది, ఎవరు తినలేరు, అట్లానే ఉంది. ఇట్లా వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు ఫుడ్. కాకపోతే ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మనకి పోదు ఫుడ్. అలాంటి టైంలో ఇక మనం పొద్దున తింటాం అంటే తింటాం, కొన్ని కొన్నిసార్లు తింటాం, కొన్ని కొన్నిసార్లు తినాం.
నెక్స్ట్ ఇది ఇక్కడ పెట్టేసుకుంటే ఫస్ట్ పొయ్యి క్లీన్ చేసుకోవాలి. చీమలు ఎందుకు వస్తున్నాయో, సమ్మర్ ఇంకా కొంచెం అంటే సమ్మర్ స్టార్ట్ అయింది, ఉబ్బరిస్తుంది. కాకపోతే అప్పుడే ఎంత త్వరగా చీమలు వస్తున్నాయి. మా ఇంట్లో వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి? నేను ఎంత క్లీన్ చేసినా కూడా వస్తున్నాయి. ఇట్లా ఇట్లా క్లీన్ చేసినా కూడా వస్తున్నాయి, ఎందుకు ఏమో. మళ్ళీ కడుగుతా ఇప్పుడైతే. ఫస్ట్ బాసనలు అయితే తోమేసిన తర్వాత పొయ్యి కడిగేయాలి. ఎందుకంటే ఎగ్ వండినారు కదా మా ఇంట్లో, ఎప్పుడైనా ఏదైనా ఎగ్ వండినా నాన్ వెజిటేరియన్ వండినా కడిగేస్తాను అనమాట. ఇప్పుడైతే ఈ బాసనలు అయితే తోమేసుకుంటా. వాటర్ అయితే ఈ బాసనలు తోమిన తర్వాత బట్టలు కూడా పిండేసేయాలి. మళ్ళీ నాకు మార్నింగే లేచేది లేటు, ఆ టిఫిన్ చేసి తినే వరకే పన్నెండు అయిపోతుంది. మళ్ళీ స్నానాలు చేపియాలి అవి ఇవి అంటే కష్టం. ఎప్పుడు అయిపోతుందో కూడా తెలుస్తలేదు టైము. పని చేసుకుంటూనే ఉండిపోతున్నాం అన్నమాట. చెప్పండి, ఈ కొప్పు నేను కొప్పు కట్టుకుంటాను కదా ఎప్పుడైనా సరే ఇట్లాంటి పని చేసేటప్పుడు, ఎందుకో చెప్పాలా, ఆడవాళ్ళందరికీ అంతే, నేను ఒక్కదానే కాదు ఎవరైనా సరే పని చేసేటప్పుడు కొప్పు కట్టుకొని, నేనైతే నాకు తెలిసినంత వరకు అయితే కొప్పు కట్టుకుంటే కంఫర్ట్ ఉంటుంది. అంటే పని చేసేటప్పుడు ముగ్గు అంటే ముంగటికి రాదు, ఇంకోటి అంటే చే చేసేటప్పుడు ఇరి ఇరిటేషన్ రాదు. సో కంఫర్ట్ ఉండాలంటే నేను మంచి ఇట్లా కొప్పు పని చేసేటప్పుడు కాదు, ఓన్లీ నేను ఇంట్లో ఉన్నప్పుడైనా సరే కొప్పు కట్టుకుంటే నాకు ఆ రిలాక్సేషన్ మంచిగా ఇట్లా గాలి ఆడుతుంటుంది. సో అట్లా చేసుకుంటా అనమాట ప్రతిరోజు ఇట్లానే. ప్రతిసారి నేను ఇంట్లో ఉంటే చాలు కొప్పు కట్టుకుంటా, ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు జడేసుకుంటా. ఎక్కువ నా హెయిర్ స్టైల్ అయితే ఇదే. నా ఏమంటారు హెయిర్ సీక్రెట్ వీడియోస్ కూడా నేను చూపిస్తాను రేపటి నుంచి. ఏ అంటే నాది లాంగ్ హెయిరే, అంటే స్కూల్ డేస్ నుంచి ఉన్నప్పుడైనా, కాలేజ్కి వచ్చిన తర్వాత స్కూల్ డేస్ నుంచి స్కూల్ డేస్లో ఉన్నప్పుడైతే లా ఏమంటారు లాంగ్ హెయిర్ ఉండే. కాలేజ్కి వెళ్ళినప్పుడైతే ఇక ఆ ట్రావెలింగ్ చేసేటప్పటికి ట్రావెల్ చేస్తుండే కదా ఇక్కడ నుంచి అక్కడ, అంటే మా ఇల్లు వచ్చేసి ఖైరతాబాద్లో ఉంటుండే, కాలేజ్ ఇంటర్ కాలేజ్ కాలేజ్ వచ్చి మలక్పేటలో ఉంటుండే. అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేసేసరికి సరిగ్గా ఫుడ్ తినక, అబ్బా చీమలు ఎక్కుతున్నాయి, అబ్బా చీమలు అయితే మస్తు చీమలు అవుతున్నాయి బాబు. చీమలు పోవాలంటే ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. ఓహో, సో ట్రావెల్ చేసేసరికి సరిగ్గా ఫుడ్ లేక, అప్పుడు స్ట్రెస్ వల్ల, అంటే చదువుకుంటుండే కదా స్ట్రెస్ వల్ల అట్లా పొల్యూషన్కి ఇట్లా మస్తు హెయిర్ ఫాల్ అయిపోయింది. హెయిర్ ఫాల్ అవుతుంటే అప్పుడు నాకు అర్థం కాలేదు ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని. మొత్తం హెయిర్ మొత్తం మొత్తం హెయిర్ ఫాల్ అయిన తర్వాత చిన్నగా నాకు పెళ్ళి ముందు షార్ట్ హెయిర్ మొత్తం ఇక్కడ వరకే కట్ చేసుకున్నా. తర్వాత మ్యారేజ్ తర్వాత అట్లా అట్లా పెంచుకుంటూ ఇంత లాంగ్ అయిందనమాట. నాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ లోపు ఇంత అయ్యింది. కాకపోతే ఇంకా పెరిగేది మంచిగా ఉండేది. డెలివరీస్ అయినాయి కదా, టూ డెలివరీస్ అప్పుడు హెయిర్ ఫాల్ అవ్వడం వల్ల సన్నగా అయిపోయింది. లేదంటే మంచిగా థిక్గా ఉంటుంది. ఇంకా ఇవన్నీ వాష్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఈరోజు వీడియోస్ ఎక్కువ తీయలేదు, తీద్దాం అనుకున్నా. కాకపోతే చెప్పాను కదా ఇల్లు సరిపోతలేదు అని వేరే ఇల్లు చూడడానికి వెళ్ళినాం. కానీ అసలు నాకు ఏ ఇల్లు నచ్చలేదు. ఇంకోటి లేవు ఇల్లులు, అన్నీ సింగిల్ రూమ్స్ ఉన్నాయి ఉన్నాయి సింగిల్ బెడ్రూమ్ ఉన్నాయి, కానీ అవి నాకు నచ్చలేవు. సో అంత తిరిగి తిరిగి ఇక్కడ వచ్చేసినాం అనమాట. మళ్ళీ రేపు వెళ్ళాలి, చూడాలి, లేదంటే ఇంట్లోనే ఉండాలా అది ఇది అని ఆలోచిస్తున్నా. ఇంకా డిసైడ్ అవ్వలేకపోతున్నాం అనమాట. ఈ బాసనలు అయిపోయినాక వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. మీరు అనుకోకండి ఆ వాషింగ్ మిషన్ అది ఇది అని, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో నాకు టైం ఎక్కడ ఉంటుంది చెప్పు పిండడానికి. అట్లా అని వాషింగ్ మిషన్లో వేసేస్తే వాళ్ళని బట్టలు కూడా అవుతుంటే వాళ్ళని కూడా చూసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో ఎవరు ఉండరు, ఒక్కదాన్నే ఉంటా. మా ఆయన ఉండడు, మా అత్తమ్మ ఉండదు. ఇద్దరు పిల్లల్ని నేను చూసుకుంటూ చూసుకుంటూ పనులు చేసుకోవాలంటే కష్టం కాబట్టి నాకైతే వాషింగ్ మిషన్ అశ్వి కుట్టిన తర్వాత తీసుకొచ్చినాడు మా ఆయన. అప్పుడు డెలివరీ టైంలో నాకు పిండుకోవడానికి కష్టం అవుతుందని తీసుకొచ్చినాడు. అట్లా అని ఇప్పుడు నేను వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. నాకు అసలు ఇష్టం ఉండదు వాషింగ్ మిషన్లో బట్టలు ఉతకడం, ఎందుకంటే అంత నీట్గా మనం ఉతుకున్నట్టు ఉంటాయి నీట్గా. కాకపోతే ఇప్పుడు ఆ పరిస్థితి బాగాలేదు కాబట్టి వాళ్ళు కొంచెం పెద్దగా అయినాక అప్పుడు నేనే ఉతుక్కుంటాను, లేదంటే మా ఆయనతో ఉతికిస్తా. ఇప్పుడైతే ఇవి కడేసుకున్నా. ఇంకా కొన్ని ఓ my God ఇట్లనే పడిపోయింది. ఇంకా రేపు సండే ఎక్కడికన్నా తీసుకోతే బాగుండని అనిపిస్తుంది మా ఆయన, కానీ ఏడికి తీసుకోవాడు, ఎప్పుడు ఇంట్లోనే ఉండమంటాడు. ఎక్కడికన్నా తీసుకోతావు బేబీ? చెప్పు. నేను బయటికి వెళ్ళి కూడా చాలా అంటే చాలా డేస్ అయిందనమాట.
ఎక్కడికన్నా వెళ్దామంటే కూడా ఏం వెళ్తాం, ఈ పిల్లల్ని తీసుకొని, ఆ పిల్లల్ని ఎత్తుకోవడానికనే సరిపోతుంది. ఇద్దరు అంటే టైర్డ్ అయిపోతాం, వెళ్ళినా కూడా వేస్ట్ అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది, పిల్లలు గుర్తుకు రాగానే వెళ్ళబుద్ధి కాదు, వాళ్ళని ఎత్తుకొనే ఉండాలి. ఎంజాయ్ చేస్తామా చెప్పండి? పిల్లల్ని ఎత్తుకొనే ఉన్నాక ఎంజాయ్ చేయలేం కదా. గిన్నెలు తోమడం అయితే అయిపోయింది గైస్. ఇప్పుడైతే పొయ్యి కడిగేసుకుంటా, పొయ్యి కింద బండ కడిగేసుకుంటా అయిపోతుంది. ఫస్ట్ ఇది చేద్దాం గైస్. పోనే పొయ్యి అయితే కడిగేసిన అనమాట. గిన్నెలు తోమిన తర్వాత రోజు నా రొటీన్ ఇదే అనమాట. రోజు నైట్ టైంలో గిన్నెలు కడుక్కున్న తర్వాత పొయ్యి తోమి దానిపైన ఉంటాయి కదా పొయ్యి మీద, అవి తోమేసి డైలీ నేను మసి బట్టలు అయితే పిండేస్తాను అనమాట కంపల్సరీ. ఎందుకంటే డైలీ వీటికి వీటికి వాడతాం కాబట్టి మసి బట్టలు క్లీన్గా పెట్టుకుంటే బెటరు. అవి ఇవి ఇక్కడ తోమేసి అక్కడ పెట్టేసిన తర్వాత మసి బట్ట క్లీన్ చేసి బట్టలు కూడా పిండేస్తా. బట్టలు కూడా పిండేసి చూపిద్దాం అనుకుంటున్నా, కాకపోతే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తా. సో పొయ్యి కడగడం అయితే అయిపోయింది గాయస్. ఇప్పుడైతే మసి బట్టలు అయితే పిండేసాలి. ఓ నాకు చీమలు అయితే బాగా గడిచినాయి ఇప్పుడు దాకా. ఎంతసేపు క్లీన్ చేసినా ఎంత క్లీన్ చేసి చీమలు వస్తున్నాయి. సమ్మర్ అని వస్తున్నాయా లేదంటే ఏమన్నా తిన్ అంటే స్వీట్ కూడా మేము ఏం తినాం, ఎందుకు వస్తున్నాయి ఏమో. ఖర్చు ఖర్చు పెట్టినాయి, దద్దుర్లు కూడా వచ్చినాయి. అబ్బా బాబాయ్.
అదేంది అది?
ఎల్వియా ఒక్క నిమిషం చెప్తానా. ఇది ఎల్ అంటే లావణ్య, ఇది వి అంటే వినయ్ అంటే మా ఆయన అనమాట. సో ఇప్పుడు మసి బట్టలు అయితే పిండేస్తా గైస్. ఇప్పుడు పిండేసాను అనుకో మార్నింగ్ వరకు ఎండిపోతాయి అనమాట.
మసి బట్టలు కూడా ఇంట్లోనే పిండేస్తావా?
ఎండిపోతాయి.
మసి బట్టలు కూడా ఇంట్లోనే పిండేస్తావా?
ఇది ఎన్ని కొంచెమే ఉంది కదా, సో ఇట్లానే ఇంట్లోనే పిండేస్తా. ఇప్పుడు బయట ఎవరు పిండుతారు?
మీ ఆయన మీద ప్రేమతో పచ్చబొట్టు కొట్టించుకుంటావా?
అవును
అయినా
అదే అవును,
నా వాయిస్ వినిపించదు, నీ వాయిస్ వినిపిస్తుంది. చెప్పు.
ఏం లేదు చెప్పడానికి. మసి బట్ట పిండేయాలి. మా ఆయన ఏమంటాడు అంటే, మా ఆయన మీద ప్రేమతోనే పొడిపించినావా చెప్పు అంటుండు.
ఏం పొడిపించు?
ప్రేమ లేకపోతే ఎందుకు పొడిపించుకుంటా పచ్చబొట్టు?
పచ్చబొట్టేసిన పిల్లదానివే.
కాదు, ప్రేమ ఉంటేనే కదా. నేనంటే పొడిపించుకున్నా, మరి నువ్వేం పొడిపించుకున్నావు?
నా గుండె నా గుండెలు
నీ గుండెలో కనిపిస్తలేదు కదా మరి.
నీ మీద ప్రేమలో కదా పోగొట్టుకున్నా.
అబ్బో ఆయన ఈ ప్రపంచంలోనే కాదు దేశంలో దేవుళ్ళైనా సరే ఆడోళ్ళు ప్రేమించినంత మగోళ్ళు ఎలా ప్రేమిస్తారు చెప్పండి? ఆడోళ్ళు ఉన్నంత ట్రూగా మగోళ్ళు ఉంటారా?
చెప్పు, ఏమేం చేసినా చెప్పు.
అన్నీ చెప్తా, కొన్ని రోజులు అయిపో నీ గురించి అన్నీ చెప్తా.
అది అది ఇప్పుడు చేసిన వర్క్ అంతా ఇప్పుడు అయిపోయిందా?
ఈ మసి బట్టలు అయితే పిండడం అయితే అయిపోయింది అనుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకున్నా.
ఇగో ఇట్లా పిండేసారు, తెల్లగా నిగనిగలు ఆడిపోవాలన్నమాట. పిండేసిన తర్వాత ఆరేస్తే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏం వీడియోస్ కావాలో. బాగా చీమ గడిచింది, ఇగో ఎంత ఉబ్బింది చూడు. ఈడొకటి ఈడొకటి,
ఏడా చూడండి.
ఇగో ఇక్కడొకటి ఇక్కడొకటి, ఇగో ఉబ్బిపోతున్నాయి చీమలు. రెడ్ చీమ, ఎర్ర చీమలు అంటారు చూడు, అవి గడుస్తున్నాయి. ఏం చేయాలో అర్థమవుతలేదు, అవి ఎందుకు వస్తున్నాయో కూడా అర్థమవుతలేదు.
షాప్.
సో గాయస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏంది ఈ బాధ మాకు ఇలాంటి పనులు చేసుకుంటూ చేస్తుందని అనుకోకండి. నా పని ఏందో చెప్తున్నా మీకు. నచ్చితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ గాయ్. ఒక బాయ్, ఏం మాట్లాడుతున్నా కూడా అర్థమవుతలేదు. ఓకే బాయ్, గుడ్ నైట్ అందరికీ. మళ్ళీ రేపు కలుద్దాం, బాయ్.